నంద్యాల జిల్లా శ్రీశైలం దేవస్థానంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు భక్తులకు కల్పిస్తున్న సౌకర్యాలను ఆంధ్రప్రదేశ్ శాసనసభ అంచనాల కమిటీ చైర్పర్సన్ ఎంఏవీ కళావతి సమీక్షించారు స్థానిక బ్రహ్మరాంబ అతిథి గృహంలో జరిగిన ఈ సమావేశంలో ఈవో పెద్దిరాజు దేవస్థానం పలు విభాగాల అధికారులు పాల్గొన్నారు ఈ సమావేశంలో ఈవో పెద్దిరాజు భక్తులకు కల్పిస్తున్న దర్శనం వసతి అన్న వితరణ వాహనాల పార్కింగ్ మంచినీటి సరఫరా పారిశుధ్యం వైద్య సేవలు గో సంరక్షణ ఆగమ పాఠశాల నిర్వహణతో పాటు దేవస్థానంలో చేపట్టిన వివిధ అభివృద్ధి కార్యక్రమాల గురించి అంచనాల కమిటీ చైర్పర్సన్ కళావతికి వివరించారు ఈ సందర్భంగా అంచనాల కమిటీ చైర్పర్సన్ కళావతి మాట్లాడుతూ క్షేత్రాన్ని సందర్శించే మల్లన్న భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా సదుపాయాలు కల్పించాలని సూచించారు అలాగే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఉగాది మహోత్సవాలు మొదలైన పర్వదినం రోజులలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుందని ఆ సమయంలో భక్తుల సౌకర్యాల కల్పనపై ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు సమావేశం అనంతరం కళావతి స్వామి అమ్మవారిను దర్శించుకున్నారు